నేను సదరన్ రైల్వేలో చెన్నై డివిజన్, ట్రిచి డివిజన్ చేస్తున్నాను. సౌత్ వెస్టర్న్ రైల్వేలో బెంగళూరు డివిజన్, హుబ్లీ డివిజన్ చేస్తున్నాను. మహారాష్ట్రలో సోలాపూరు, నాందేడ్ డివిజన్లో చేస్తున్నాను. ఇక్కడ తర్వాత ఇక్కడ South Central Railway Secunderabad division, Guntakal division, Guntur division, Vijayawada division, Nanded division, Hyderabad డివిజన్లో చేస్తాను. Strengthening of the railway bund, దానికి నా దగ్గర సొంత మిషన్లు తీసుకున్నాను నేను. మిషనరీ ఉంది కాబట్టి దానికి సంబంధించిన వర్కులే తీసుకున్నాను. గ్రేట్గా అనిపిస్తుంది. మొదలుపెట్టినప్పుడు పంచాయతీరాజ్ are and B irrigation చేసాం. అప్పుడు అందులోనే చేస్తున్నాం are and below అనుకునేవాళ్ళం. సెంట్రల్ గవర్నమెంట్ చేయాలనుకున్నాం, ఫుడ్ కార్పొరేషన్ ఆఫ్ ఇండియా చేసాం, డిపార్ట్మెంట్ ఆఫ్ టెలికాం చేసాం. ఎప్పటికైనా ఇంకా రైల్వే కంటే పెద్ద ఇంజనీరింగ్ సంస్థ భారతదేశంలో లేదు. సో అందులోకి వచ్చాము. అందులోకి వచ్చి కూడా ఇరవై రెండు సంవత్సరాలు అయింది. మంచిగా అనిపిస్తుంది, గ్రేట్గా అనిపిస్తుంది.